Welcome back to my new blog. And ఇంకా ఇవాళ అయితే అనుకోకుండా అంటే మార్నింగ్ దోశ పిండి సారీ పూరి చేసినప్పుడు పిండి మిగిలింది కదా, ఏం చేద్దామని చెప్పేసి గరిజలు ప్రిపరేషన్ చేద్దామని చెప్పేసి ఇదిగోండి ఆల్రెడీ చేశాను, ఒక 2-3 అయితే చేసేసాను. ఇంకా కొబ్బరి తురుము కూడా ఇంకా అప్పటికప్పుడు తురుముకొని ఇదిగోండి గరిజలు అయితే చేసేసాను. ఆల్రెడీ ఒకటి తిన్నాను, తీయగా గొంతంతా తీయగా అయిపోయింది. ఇవన్నీ తినేయాలని ఉంటుంది కానీ ఏం చేస్తాం, కొంత సహకరించదు. సో మొత్తానికైతే ఇంకా చేద్దామని చెప్పేసి ఇదిగోండి ధీరజ్ కూడా స్కూల్ నుంచి వస్తుండు. ఇంకా చూడు ధీరజ్, హ్యాండ్ వాష్ చేసినావు, టేస్ట్ చేయి.
ఏం చేసినావు? చేసిన అయిపోయింది. What is this?
వంకాయ పులుసు ఎట్లుంది? How is it? బాగుందా? షుగర్ క్యాండీ బాగుందా? స్వీట్. ధీరజ్ స్కూల్ నుంచి వచ్చే వరకు ఇంకా చేద్దాం వేడివేడిగా అని చెప్పేసి ఇదిగోండి ప్రిపరేషన్ మధ్యలో ఉంది, ఇంకా చేయాలి, కంటిన్యూ చేయాలి. ధీరజ్కి అయితే పాలు బూస్ట్ కల్పిద్దామని ఇదిగో పాలు అయితే హీట్ చేస్తూ ఉన్నాను. ఇంకొంచెం ఉంది, ఇంకొక 2-3 అయితే కావచ్చు, అది కూడా కంప్లీట్ చేసేస్తాను. వీడియోకి లైక్ చేయండి, లక్కీ తల్లి కూడా తినిపియాలి ఇంకా చేసిన తర్వాత. బాగుందా ధీరజ్? మెల్లగా తిని, అంత కింద చీమలు వస్తున్నాయి, ఒక బ్లాక్ చీమలు. మెల్లగా తిని, చేయి కింద పెట్టుకోలేదు, ఇట్లా ప్లేట్ పెట్టుకుంది నీకు. ఇదే ఇట్లా ప్లేట్ తీసుకో, ప్లేట్ పట్టుకుంది. నల్ల చీమలు వస్తున్నాయి. ఫ్రెష్ అప్ కాపు, సౌండ్ అట్లా తింటారని చెప్పింది. ఎట్లా తినాలన్నా? ఇట్లా మెల్లగా తినాలి, సౌండ్ చేయొద్దు, బ్యాడ్ హ్యాబిట్ అది.
అండ్ ఇంకా నిజానికైతే స్వీట్ చాలా తినాలనిపిస్తుంది. నా వన్ ఆఫ్ the favourite జిలేబీలు కానీ గులాబ్ జాములు కానీ ఇలాంటి కొన్ని కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ మధ్య అయితే నేను చాలా మర్చిపోయాను. బట్ కొన్ని కొన్నిసార్లు ఏదో నేనైతే యూట్యూబ్లో వీడియో చూస్తూ ఉంటే ఇలా స్క్రోల్ చేస్తూ ఉంటే ఇవి కనిపించినాయి అన్నమాట. అప్పటి నుంచి తినాలి, ఇది చెయ్యాలి అని ఇంకా మనసులో పెట్టుకున్నాను. ఇంకెలాగో పిండి మిగిలింది కదా అని చెప్పేసి పనిలో పనిగా ఇంకా అప్పటికప్పుడు కొబ్బరి తురుముకొని ఇదిగో ఇలా చేసినాను. జస్ట్ షుగరు అండ్ యాలకుల పొడి అండ్ ఇంకా షుగర్, ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. ఈ ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నువ్వులు పల్లీలు ఈ ప్రాసెస్ అయితే కొంచెం లెంతీ అవుతుంది. ఇంకా అప్పటికప్పుడు ఇలా చేద్దామని చెప్పేసి సింపుల్గా అయితే ఇలా వేడివేడిగా చేసుకొని అయితే తిన్నాము. మీలో ఎంతమందికి ఇష్టం కూడా కామెంట్ చేయండి.
అయితే ఇన్ని అయినాయి అన్నమాట. ఎన్ని ఆల్మోస్ట్ ఒక 5, 10, ఒక 10, 12 అయినాయి అనుకోండి. ఇది లాస్ట్ వన్, ఇది కొంచెం మాడిపోయింది, షేప్ అవుట్ కూడా అయింది కొంచెం. సో ఇలాగా మొత్తానికైతే లక్కీ తల్లి కూడా తినిపిద్దాం. ఇప్పుడైతే లక్కీకి తినిపిద్దాం. కొంచెం కొంచెం స్వీట్ తక్కువ వేసి పెడదాం. లాస్ట్ దాంట్లో కొంచెమే ఉంది స్వీటు, జస్ట్ ఇలాగే ఉంది, అందుకనే లక్కీకి ఇది పెడుతున్నా. ఇంకా అబ్బా నవ్వు బాగుందా? బాగుందా?
బాగుందా lucky? గరిజలు లాస్ట్ దాంట్లో స్వీట్ లేదు, ఇందులో కొంచెమే ఉంది బెల్లము, సారీ స్వీట్ అని చెప్పేసి. ధీరజ్ ఒక్కటే తిన్నాడు, ఇంకోటి తినచ్చు కదా.
ఏ చాలా స్వీట్ ఎక్కువ ఉంది.
ఏం ఎక్కువ ఉంది, 2-3 స్పూన్లే వేసి వచ్చినాయి కదా. లైవ్ వచ్చేసి వచ్చేవరకు మా వారు లైవ్లో చికెన్ తీసుకొస్తున్నాను ఒక కామెంట్, నేనేదో ఉత్తగా పెట్టిరేమో అనుకున్నా. చూసేవరకు నిజంగానే చికెను చూసిరా. నేను లైవ్లో మాట్లాడుతున్నాను, మా ఆయన చికెన్ వండి పెట్టిండు. గ్రేట్ కదా, గిన్నిస్ బుక్లో ఎక్కియాల్సింది పేరు.
అండ్ ఇంకా చూసారు కదండి, మా వారి ఫ్రెండ్ వస్తున్నారని చెప్పేసి, సో చాలా రోజుల తర్వాత కలుస్తున్నారు కదా అని చెప్పేసి ఇదిగో చికెన్ తీసుకొని వచ్చింది అన్నమాట. ఇంకా నేను లైవ్ నుంచి వచ్చే వరకు కర్రీ కూడా పెట్టేశాడు పాపం. అంతేనండి, ఈ లేడీస్కి ఏముంటాయి చిన్న చిన్న ఆనందాలు కదండి. హస్బెండ్స్ ఇలాంటి విషయాల్లో చిన్న చిన్న హెల్ప్ చేస్తే చాలు, ఇంకంతే. మనల్ని అర్థం చేసుకోవాలి ఎవరైనా కానీ. ఎంత అంటే అర్థం చేసుకునే హస్బెండ్స్ దొరకడం కూడా అదృష్టమే కదండి ఇలాగన్నమాట. బట్ నేనైతే ఇదిగోండి కర్రీ ఒక పక్కన ప్రిపేర్ అవుతా ఉంది. మా వారేమో ఇంకా మా కుక్కల్ని పెట్స్ని అయితే వాకింగ్ తీసుకెళ్లారు. ధీరజ్ ఏమో ట్యూషన్కి వెళ్ళిండు. ఇంకా అంతలోపు కర్రీ అయ్యేలోపు నేను ఇంకా కిచెన్ కౌంటర్ అయితే క్లీన్ చేసి గిన్నెలన్నీ ఉంటే అవి అంటే టీ తాగినప్పటి నుంచి ఇంకా కజ్జికాయలు చేశాను కదా, ఇంకా అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నాను. కిచెన్ కౌంటర్ ఎప్పుడైనా కానీ నీట్గా ఉండాలి. ఏ చిన్న వంట చేసినా కానీ కిచెన్ కౌంటర్ ఈ మూల నుంచి ఆ మూల వరకు మొత్తం గిన్నెలు చిందరవందరగానే ఉంటాయి కదండి. చేయడం ఒక ఎత్తు అయితే ఆ క్లీన్ చేయడం ఇంకో ఎత్తు అన్నమాట. సో ఆ లోపు అయితే నేను ఇక్కడ మొత్తానికి క్లీన్ చేస్తూ ఉన్నాను.
ఫైనల్గా అయితే వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చికెన్ కర్రీ, లెమన్ కూడా కట్ చేసి పెట్టేసాను. రైస్ అయిపోతుంది. రొట్టెలు అయితే మా వారు బయట నుంచి తీసుకొచ్చి ఇవాళ. ఇంకా అంతలో కిచెన్ కౌంటర్ అంతా కూడా ఇలా క్లీన్ అయిపోయింది. ఇలా నీట్గా ఉంటే 2 ముద్దలు 2 ముక్కలు చికెన్ ఎక్కువ తినచ్చు కదా. సో ఇది లేడీస్కి ఏదైనా చిన్న చిన్న సంతోషాలండి. కిచెన్ కౌంటర్ అంతా క్లీన్గా ఉండాలి. సో అలా కంటికి నీట్గా కనిపించాలి, ఇక్కడ నుంచి చూస్తే అక్కడ వరకు. ఇంకా తిన్న తర్వాత ఇంకొన్ని గిన్నెలు బొచ్చలు పడతాయి, అవి కూడా తోమాలి. సో ఇది ఇలా ఉంటుంది మా రొటీన్. బట్ మొత్తానికైతే నైట్ రొటీన్ వర్క్ అయిపోయింది. నెక్స్ట్ తిన్న తర్వాత తిన్నవి కూడా తోముకోవాలి అంతే.
అండ్ ఇంకా ఫైనల్గా కర్రీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేశాను. ఇప్పుడు ఒక 2 ముద్దలు ఎక్కువ తినచ్చు అనమాట. సో ఎవరికైనా లేడీస్కి ఇలాగే ఉంటుంది. సో అలాగా చికెన్ కూడా మంచిగా అయింది. మంచిగా మసాలా వేసి మంచిగా క్లైమేట్ కొంచెం కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా రొట్టెలు ఇలాంటివి అంటే ఫుడ్స్ తీసుకుంటే చాలా మంచిది, ఇంకా కడుపు నిండా తినచ్చు కదా అని చెప్పేసి ఇంకా రొట్టెలు చేసి ఓపిక లేదు. మా వారైతే ఇదిగోండి రొట్టెలు మాకు కూడా బాగానే అలవాటు అయింది ఈ మధ్య రొట్టెలు తీసుకొచ్చిన మంచిగా తిన్నామా అన్నట్టు. ఈచ్ వన్ 20 రూపీస్.
ఇంకా చేస్తాం కానీ ఇంకా నిన్ననే చేశాను రొట్టెలు. ఊరికే పదే పదే చేసే నాకు కూడా చిరాకు వస్తుంది. ఇంకా అందుకని పాపం అర్థం చేసుకొని తన్నే తీసుకొస్తున్నారు. నేను ఇదిగోండి లక్కి తల్లికి తినిపిస్తూ ఉన్నాను. వేడివేడిగా చికెన్ కర్రీ అండ్ జొన్న రొట్టెలు కాంబినేషన్ అన్నమాట. బాగుంటుంది. ఇలా ఏదైనా చపాతీ, పూరి, నాన్ వెజ్ ఏదైనా చేసుకున్నప్పుడు అయితే స్పెషల్ అయితే కంపల్సరీ చపాతీ అయినా ఇలా పూరి కానీ ఏదో ఒకటి. పూరి ఇంట్లో చాలా వరకు ఇంట్రెస్ట్ చూపించట్లేదు ఎవరు తినడానికి, నాకు ఇష్టం. బట్ నేను కూడా కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నాను, ఆయిల్ ఫుడ్ కదా అని చెప్పేసి ఎక్కువ ఇలా రొట్టెలతోనే తింటూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి లక్కి తల్లికి తినిపిస్తూ నేను కూడా తింటూ ఉన్నాను. మా వారు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంకా ముందర రూమ్లో కూర్చున్నారు, హాల్లో, వెయిటింగ్ హాల్లో. ఇంకా వాళ్ళైతే అక్కడ తింటూ ఉన్నారన్నమాట. బట్ లక్కీకి తినిపిస్తూ నేను తింటేనే నాకు కడుపు నిండా తిన్నట్టు అనిపిస్తుంది. తర్వాత లక్కీకి తినిపించిన తర్వాత నేను ఒక్కదాన్నే తిన్నాను అనుకోండి, అసలు ఆ తిన్న ఫీలింగే ఉండదు. అలా అలవాటు అయిపోయింది ఏంటో, ఆమె తినిపిస్తూ నేను తింటా ఉంటే నాకు అదే ఒక సాటిస్ఫాక్షన్ అన్నమాట. ఇంకా ధీరజ్ బాబు అయితే కూల్ డ్రింక్ కావాలని చెప్పేసి ఇంకా వాడికైతే స్పెషల్గా నాన్ వెజ్ కానీ బిర్యానీ ఇలాంటి ఏదైనా ఉన్నప్పుడు కొంచెం కూల్ డ్రింక్, వాడికి కూల్ డ్రింక్ ఒకటి బాగా ఫేవరెట్ అయిపోయింది. అలాగని ఎక్కువ ఏమి ఇవ్వము, బట్ ఇలా కొంచెం నాన్ వెజ్ ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు అయితే ఎప్పుడో ఒక్కొక్కసారి అయితే కంపల్సరీ తాగుతాడు కదా, మన మాట వినడు వాడు. ఇంకా తినేసాము. ఇంకా దాని తర్వాత లక్కీ తల్లికి అయితే నేను ఇదిగోండి మెడిసిన్స్ వేస్తూ ఉన్నాను. లక్కీకి 9 వరకు అలా మెడిసిన్స్ వేసేస్తాను నేనైతే, 8:30 9 వరకు. ఇంకా ఆమె భోజనం చేసేదాన్ని బట్టి ఇంకా నెక్స్ట్ అయితే ఇలా మెడిసిన్స్ అయితే కంపల్సరీ ఏది ఉన్నా లేకపోయినా మెడిసిన్స్ వేయకపోతే ఇంకా అంతే సంగతులు, అదొక రకమైన టార్చర్ అన్నమాట. కంపల్సరీగా ఇంకా మెడిసిన్స్ అయితే మర్చిపోకుండా ఏ పూటకు ఆ పూట వేయాల్సిందే. ఇంకా దాని తర్వాత రేపు ఇంకా తల స్నానం చేపిద్దాం లక్కీకి. 2 డేస్ అయ్యే స్నానం చేపించి, అంటే తలంటూ స్నానం పోస్తలేను, వీక్లీ 2 సార్లు మాత్రమే తలంటూ స్నానం పోస్తున్నాను. క్లైమేట్ ఫుల్ కూల్గా ఉంది, కోల్డ్ చేస్తుంది మళ్ళీ అని చెప్పేసి, మళ్ళీ పైగా ఫిట్స్ ఇవన్నీ కాబట్టి జాగ్రత్త ఉండాలి. సో కోపం అయితే బాగా ఎక్కువ వస్తుంది లక్కీకి, కొడుతుంది అసలు ఒక్కొక్కసారి ఎట్లా కొడుతుందో చూడ్డానికి అలా అమాయకంగా కనిపిస్తుంది కానీ కడ్డు పిల్ల లక్కీ అయితే అసలు మనల్ని ఎలా కొడుతుందంటే ఎక్కడ తాకుతుంది అని కూడా చూస్తున్నారా ఫేస్ పైన ఎలా కొడుతుందో, చూసే అంత అమాయకురాలేం కాదు కడ్డుది lucky గాడైతే. సో అలాగ నైట్ అయితే ఇంకా అదొక రకమైన టార్చర్, పడుకున్నప్పుడు భయం భయంగా పడుకోవాల్సి వస్తుంది. ఇంకా కుక్కలు ఎంత మొరిగినా కానీ లేచి ఇంకా అసలు పాపం దానికి నిద్ర పట్టట్లేదు, డిస్టర్బ్ అవుతుంది నైట్లో కూడా. ఇంకా లేచి ఆడుకుంటా ఉంటుంది కదా, ఎక్కడ పడుతుందో ఎక్కడ దెబ్బ తగులుతుందో అని చెప్పేసి. నాకు ఆమెకు కూడా దెబ్బలు తగులుతాయని ఒక బాధ. లక్కీ పక్కన పడుకునేది నేనే కాబట్టి ఇంకా నాకు కూడా ఎక్కడ తగులుతుంది ఒక రకమైన భయంతో నిద్ర కూడా రావట్లేదు నైట్లో. ఇంకా మా వారైతే ఇంటి దగ్గర పని చూసుకుని అలసిపోతున్నారు కదా పాపం అని చెప్పేసి తనకు ఇంకా సపరేట్గా రెస్ట్ ఇచ్చేస్తున్నాం మేమైతే, అసలు డిస్టర్బ్ చేయట్లేదు. ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంటి దగ్గర పని చూసుకొని పాపం తనకు కూడా టైర్డ్ అయిపోతారు కదా అని చెప్పేసి డిస్టర్బెన్స్ ఎందుకు అని చెప్పేసి ఇలాగ డిస్టర్బ్ చేయకుండా రెస్ట్ ఇస్తున్నాం మొత్తానికి.
ఇంకా ఆ లోపైతే ధీరజ్ ఇదిగోండి ఇంకా lucky తల్లి తాగేసింది, తిన్నది, ట్యాబ్లెట్ మెడిసిన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ధీరజ్ ఇదిగోండి కూల్ డ్రింక్ తెచ్చుకొని కంపల్సరీ కావాలంటే కావాలన్నట్టే లక్కీకి జస్ట్ కొద్దిగా అంతనే పోసాను, ఇంకంతే. లక్కీకి ఏం పెద్దగా పోయలేదు, అసలే పోయండి. కాకపోతే చూస్తూ ఉంటుంది, ఏదో ఒక జిప్ అయినా కొంచెం అన్నా పోయాలి, లేదంటే దానికి అలా ఉండిపోతుంది మనసులో. సో అక్కడ కూర్చుంది టీవీ చూస్తూ ఉంది లక్కీ అయితే. ఇంకా ధీరజ్ను నేనైతే ఇద్దరం మాట్లాడుకుంటూ కాసేపు ఇలాగా కూల్ డ్రింక్ తాగుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. లేడీస్కి ఇంట్లో ఎంత పని చేసినా తక్కువనండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని పనులు ఉంటాయో. వీళ్ళందరూ ఇక ముగ్గురు కూడా టైం టు టైం వచ్చి పోయేటోళ్ళే. నేనేందంటే ఇంట్లో వాళ్ళందరి ముగ్గురికి కావాల్సినవి అన్నీ నేను చేయాలి. ఇంకా ఇంకా A to Z ఇంకా ఎంత వర్క్ ఉంటుంది తెలుసా అండి. సో మనకి ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు లేరు. ఇంకా హెల్ప్ చేస్తే ఇంకా ఏదో చేసిన పాపానికి ఎందుకురా నాయన వీళ్ళని హెల్ప్ చేయమన్నామని అనుకోవాలి. ఒకటికి రెండింతల వర్క్స్ ఎక్కువనే ఉంటుంది వాళ్ళతోని. సో అదన్నమాట. మొత్తానికైతే ధీరజ్ అయితే చూస్తున్నారా, ఇలా ఉండాలి ధీరజ్కి హ్యాపీగా. ఇంకా బిర్యానీలు కావాలి, ఇంకా అలాంటివి అయితే ఈ మధ్య కొంచెం తగ్గినాయి. బిర్యానీ తినకూడదు అని చెప్పేసి అన్నప్పటి నుంచి కొంచెం బిర్యానీ తినడం అయితే తగ్గింది ధీరజ్ది. ఇదిగోండి మా వారి ఫ్రెండ్. సో చాలా రోజుల తర్వాత ఇంకా ఇంటికి వచ్చారనమాట. ఇంతకుముందు అంటే కొంచెం ఇంకా మా వారు కూడా ఎక్కువ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే వర్క్ నడుస్తుంది కాబట్టి ఇంకా ఫ్రెండ్స్ని కలవడం ఇవన్నీ కొంచెం పాపం తనకు కూడా వర్క్ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. ఇంకా ఒకరోజు వర్కర్స్ అదని ఇదని అంత హెడేక్ తెప్పిస్తూ ఉంటారు కదా, ఒకరు వస్తే ఒకరు రారు, ఇంకా ఇలాంటివన్నీ కొంచెం బిజీ బిజీ అయిన పనులు అవన్నీ పడ్డాడు అనమాట. ఇంకా ఎవరిని పట్టించుకోవట్లేదు, కొంచెం కలవడానికి కూడా కుదరట్లేదు. బట్ చాలా రోజుల తర్వాత అయితే ఇంటికి వచ్చిరని చెప్పేసి ఇంకా అన్నయ్య కూడా చాలా హ్యాపీ, మా ఆయన కూడా హ్యాపీ అన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంకా ఇంట్లో వర్క్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంకా బట్టలు ఫోల్డింగ్ చేసేటివి ఉంటే కొన్ని బట్టలన్నీ ఫోల్డ్ చేసి పెట్టేసుకుని కొంచెం వర్క్ అయితే ఇంకా ఇంకా నైట్కి అయితే అలా రిలాక్స్ అవ్వాలన్నమాట. ఇవన్నీ నా డే రొటీన్స్ అండి. ఇంకా చాలా వర్క్స్ ఉంటాయి, జస్ట్ ఈవినింగ్ టు నైట్ రొటీనే అన్నమాట. ఇంకా ఫుల్ ఇంకా వ్లాగ్ చేస్తూ ఉంటే కనీసం ఇంకా మీకు ఇట్లా కట్టే కొట్టే తెచ్చి అన్నట్టే ఉంటాయి. చేసే పని ఇంకా ఎంత ఉంటుందండి, చాలా వర్క్స్ ఉంటుంది. బట్ వన్స్ అగైన్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much. And మన ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మా ఈవినింగ్ రొటీన్ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.